ys jagan హయాంలో మహిళల సాధికారతకు ప్రాధాన్యమిచ్చారు. మహిళల ఆర్థిక స్వావలంబన కోసం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారు. అమ్మఒడి, ఆవు పథకం, సున్నా వడ్డీ రుణాల వంటి పథకాలు మహిళలకు కొత్త భరోసా కల్పించాయి. ఈ పథకాల ద్వారా మహిళల గౌరవం పెరిగింది, కుటుంబ ఆర్థిక స్థితి మెరుగుపడింది. ysrcp స్టేట్ మహిళా విభాగం సెక్రటరీ కోల శిరీష గారు మాట్లాడుతూ జగన్ ప్రభుత్వం మహిళల కోసం పనిచేసిన విధానం అద్భుతం. మహిళా సాధికారతకు ఈ పథకాలు మార్గదర్శకాలని అన్నారు. ఈ ప్రయత్నాలు మహిళల్లో నమ్మకం పెంచాయి.
ప్రజలతో మమేకమై వారి సమస్యలన్నీ తెలుసుకొని సంక్షేమ పథకాల్ని రూపకల్పన చేశారు. ముఖ్యంగా మహిళల తాలూకా సమస్యలు తెలుసుకొని మహిళలు మహారాణుల్లాగా ఉండాలి అని చెప్పి 90% కూడా సంక్షేమ పథకాల్లో మహిళలే లబ్ధిదారులుగా ఆయన పెట్టడం మనం చూసాం. ఆయన ఏ రకంగా సంక్షేమ పథకాల్ని అమలు చేస్తూ మహిళల్ని ఆర్థికంగా చెయ్యందించారో కూడా మనం చూసాం. అలాగే స్థానిక సంస్థల నుంచి క్యాబినెట్ వరకు కూడా పదవుల విషయంలో కూడా మహిళలకు ఏ రకంగా పెద్దపీట వేశారో కూడా మనం చూసాం. అలాగే మహిళల రక్షణ కోసం, భద్రత కోసం దిశ యాక్ట్ని తీసుకొచ్చి తద్వారా లక్షలాది మంది మహిళలను ఎలా రక్షించబడ్డారో మనం చూసాం. మరి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు మహిళల్ని టార్గెట్ చేస్తూ మహిళా ఓట్ బ్యాంక్ని క్యాప్చర్ చేయాలని మహిళల్ని ఉద్దేశించి కొన్ని మోసపూరిత హామీలను ప్రవేశపెట్టి వారితో ఓటులు వేయించుకొని ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ మాదిరిగా మహిళల్ని మోసం చేస్తున్నారో, ఏ మాదిరిగా దగా చేస్తున్నారో మనం ఒకసారి గమనిస్తే, ఫ్రీ సిలిండర్ అన్నారు, దాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయలేదు. తల్లికి వందనం అన్నారు, ఒక సంవత్సరం అంతా ఎగ్గొట్టారు. రెండో సంవత్సరం కొన్ని లక్షలాది మంది లబ్ధిదారులైనటువంటి మహిళలకి ఇంతవరకు ఆ పథకం అందలేదు. మరి నెలకి 1500 చెప్పినా ఇస్తామని చెప్పారు. ఈరోజు ఆ పథకాన్ని అమలు చేయాలంటే రాష్ట్రాన్ని అమ్మేయాలి అని వారి మంత్రితో ఏ మాదిరిగా చెప్పిస్తున్నారో మనం చూసాం. ఆగస్ట్ 15వ తేదీన శుక్రవారం నాడు లాంచ్ చేయడం జరిగింది. అసలు ఫ్రీ బస్ మీద మాకున్నటువంటి ప్రశ్న ఏంటి అంటే, అసలు నిజంగానే ఫ్రీ బస్ అనేది మహిళల్ని ఉద్దేశించి ప్రవేశపెట్టినటువంటి పథకమా, లేక ఆర్టీసీని కూలదోయడానికి వేసినటువంటి రాజకీయ కుట్ర అన్న అనుమానాలు మాలో కలుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఈ ఒక్క ఫ్రీ బస్ అనేది కర్ణాటక నుంచి మీరు కాపీ పేస్ట్ చేసినటువంటి ఒక పథకం. కర్ణాటకలో కానీ తెలంగాణలో కానీ ఈ ఒక్క ఫ్రీ బస్ అనేది పూర్తి స్థాయిలో సక్సెస్ కాలేదు. ఆర్టీసీ బస్సులు అప్పుల బారాన పడి సర్వీసులు అందించలేక ఈరోజు అక్కడ ప్రయాణికులు ఎంతగా ఇబ్బందులు గురవుతున్నారో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. మరి అక్కడ విఫలమైనటువంటి పథకం ఇక్కడ ఎలా సక్సెస్ అవుతుందో అనుకుంటున్నారు? రెండోది, మా ఆర్టీసీ బస్సులో ప్రయాణించే వాళ్ళలో సగం కంటే ఎక్కువ మహిళలే ఉన్నారు. ఆ భారాన్ని ప్రభుత్వం భరిస్తుందా? ఒకవేళ ప్రభుత్వం భరించకపోతే మరి ఆర్టీసీ ఎంప్లాయీస్ కానీ జీతాలు ఎలా ఇస్తారు, టైంకి పెన్షన్స్ ఎలా అందిస్తారు?
అలాగే మరి నిర్వహణ ఖర్చులు తీరకపోవడంతో ఆర్టీసీ బస్ సర్వీసులు అనేవి తగ్గిపోతాయి. ముందుగా గ్రామీణ ప్రాంతాల్లోకి వెళ్లే బస్సులే తగ్గించేస్తారు. ఆ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థులు కానీ, రైతులు కానీ, కూలీలు కానీ, ఇతర ప్రయాణికులు కానీ ఎంతగా ఇబ్బందికి గురయ్యే పరిస్థితి ఏర్పడుతుందో మనం ఒకసారి ఆలోచన చేయాలి. తద్వారా ప్రైవేట్ వాహనాల తాలూకా ఆధిపత్యం పెరుగుతుంది. మరి దీనివల్ల నష్టం సామాన్య ప్రజల మీద భారం పడుతుందా లేదా? మరి ఆర్టీసీ అన్నది నష్టాల్లోకి కూరుకుపోతుందా లేదా? మరి రేపొద్దున్న ఆర్టీసీని ప్రైవేటైజేషన్ చేసే పరిస్థితి వస్తుందా లేదా? మరి ఇవన్నిటికీ మీరు సమాధానం చెప్పాలి. మరి దీన్ని దయచేసి రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా మహిళలు ఈ మోసాన్ని మీరంతా కూడా గమనించాలని మేము కోరుతా ఉన్నాం.